స్వాగతం ఆయన ఏం చెప్పారు నిన్న ఎన్నికల ముందు నాకు సంపద సృష్టించడం తెలుసు నేను అనుభవం నాయకుడిని కాబట్టి ఇగో ఆరు సుప్రసిద్ధిస్తున్నాను డే వన్ నుంచే చంద జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువగా నేను వచ్చి వైసీపీ ప్రభుత్వం కంటే మిన్నగా నేను చేస్తానని చెప్పారా లేదనేది ఒక సమాచారం చేయమంటున్నాను నేను అడిగితే ఏమంటున్నారు డబ్బు సంపాదించండి ఒకవేళ నీకు ఏదైనా చిట్కా తెలిస్తే వచ్చిన చెవులో చెప్ప చెప్పని ఎవరో కార్యకర్త ఎవరో అక్కడ ఉన్న సామాన్య ప్రధాని అంటే అతను నుంచి చెవులో చెప్పంటున్నాడు ఆ రోజు ఎన్నికల ప్రణాళిక ప్రకటించినప్పుడు భారతీయ జనతా పార్టీ దాన్ని ముట్టుకోవడానికి దాని పక్కన ఉండడానికి కూడా ఒప్పుకోలే చూసాను టీవీలో ఏమో దీని మీద ఈ సూపర్ సిక్స్ భారతీయ జనతా పార్టీ వ్యతిరేకమేటో అయితే అదే నేను చెప్పాలి కదా ఆ కూటమిలో ఉన్నవాళ్ళు వేది సమర్థిస్తే దాన్ని ఏ విధంగా దాన్ని సపడానికి కేంద్రం ఇస్తున్న సహాయాన్ని కూటమి ప్రభుత్వం సాయానికి అండి ఏ విధంగా సహకరిస్తుందో అదే చెప్పంటారు కదా ఏ అంశాల్లో ఎక్కడుంది లేదే ఈ సంవత్సరానికి రైతు భరోసా పోయింది అమ్మఒడి పోయింది పదిహేను వేల రూపాయలు మైలుకి ఇస్తారన్న పద్దెనిమిది వేల సంవత్సరాల ఆ మైల్ త్వరగా అదిపోయింది మూడు సిల్లని ఇస్తారని గడిసిన రెండు సెలవులు కదా ఒకసారి రాజకీయాల్లో విశ్వాసత ముఖ్యం ప్రజల కింది కంటే ఆశాదీవులు ఇస్తామంటే ఇస్తామంటే ఆతృత తేళ్తాము కొడతామంటే భయము వాళ్ళ ఉంటుంది ఇస్తాను ఆచి చూపి ఈ రకమంగా చేయడం అనేది ధర్మం కాదు వచ్చన్నారు కదా మీకు వచ్చిన గజ నా దగ్గర విద్యలు ఉన్నాయి గజకన్న గోకర్ణ అన్ని విద్యులు ఉన్నాయన్నారు కదా గజగన్న గోకర్ణ నీకు కనిపిస్తులే టక్కు కనిపిస్తున్నాయి